రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనము. నా ప్రాణమా, నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనందరికీ ఏదో ఒక సందర్భంలో లేక ప్రతినిత్యము కలిగేటువంటి అనుభవాన్ని భక్తుడు ఇక్కడ కీర్తన రూపంలో రాయటం జరిగింది. మన ప్రాణము చిన్న చిన్న విషయాలకు కృంగిపోతూ ఉంటుంది. ప్రతిరోజు మనకు ఎదురయ్యేటువంటి అనుభవాల నిమిత్తము, పరిస్థితుల నిమిత్తము కఠినమైనటువంటి స్థితిగతుల్లో మనం ప్రయాణించినప్పుడు మనం ప్రాణము విసిగిపోయిన వారమై ఎందుకు ఇక దీనిలోంచి మనం బయటకు రాగలమా, నాకే ఎందుకు ఇలాగ జరుగుతుంది, మిగతా అందరూ బాగానే ఉన్నారు కదా, నాకు మాత్రమే ఎందుకు ప్రతిసారి ఇలాగ జరుగుతుంది, ఒకటి వెళ్ళిపోయిందనుకుంటే ఒకటి ఇలాగ వరుసగా నా మీదే ఎందుకు ఇలాగా దాడులు జరుగుతూ ఉన్నాయి, నన్ను కృంగదీస్తూ ఉన్నాయి, నేను లేవలేకుండా నన్ను మొత్తుతూ ఉన్నాయి అని ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనుభవం అనేది జీవితంలో ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రాణము కృంగి ఉన్నా సరే, తొందరపడుచు ఉన్నా సరే మనము చేయవలసింది ఏమిటంటే దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. ఎందుకంటే ఈ లోకాన్ని చూసి, లోకంలో పరిస్థితులను చూసి, తాత్కాలికమైనటువంటి స్థితిగతులను చూసి మన ప్రాణము తొందరపడటము, కలవరపడటము అనేది సర్వసాధారణము. అది మానవ స్వభావ రీత్యా వస్తుంది. అయితే ఆత్మలో మనము బలమును పొందుకున్నప్పుడు, ఆత్మలో వృద్ధిని పొందుకున్నప్పుడు ఈ శరీర బలహీనతలన్నీ కూడా మనము జయించగలుగుతాము. దేవుని యందు నిరీక్షణ ఇంకా అధికంగా మనం ఉంచగలుగుతాము. ఎప్పుడైతే నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచుతావో ఆయన నీ రక్షణకర్త అని, నీ దేవుడని నీవు గుర్తెరుగుతావు, జ్ఞాపకం చేసుకుంటావు. ముఖ్యంగా ఆయా సమయాలలో నీకు దేవుడు జ్ఞాపకం రావటమే ప్రాముఖ్యము. ఎందుకంటే మామూలుగా మనము చిన్న చిన్న వాటికో లేక మన సామర్థ్యంతో మొదట మనం పరిష్కరించాలనుకున్న వాటికో దేవుణ్ణి ఏమాత్రము ఆశ్రయించము. ఇక పరిస్థితి మన చేయి దాటిపోయినప్పుడు, మన వల్ల కాదు అన్నప్పుడు, ఇతరులు ఎవ్వరూ మనకు సహాయము చేయనప్పుడు మాత్రమే చివరిగా దేవుని యొద్దకు వెళ్తాము. అప్పుడు దేవుడు మాత్రమే చేయగలడు అని నమ్ముతాము, నిరీక్షిస్తాము. అయితే అదే నిరీక్షణ, అదే నమ్మకము మొదటనే నీవు ఉంచినట్లయితే తప్పనిసరిగా దేవుడు ఇంకా ముందుగానే నీ జీవితంలో ఆ కార్యాలు నెరవేరుస్తాడు కదా. ఆ చింత అంతా ఆయన మీద వెయ్యమని ఆయనే చెప్తున్నాడు కదా.
ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఆయనే స్పష్టంగా తేటగా సూటిగా మనతో చెప్పాడు కదా. అయినా సరే ఆ వాక్యాలు ఏవి మనకు ఆ పరిస్థితుల్లో జ్ఞాపకం రావు. అందుకే ఈ వాక్యాన్ని ఎప్పుడూ హృదయంలో ఉంచుకోవాలన్నాడు, నీ కన్నులెదుట ఉంచుకోమన్నాడు, నుదుట బాసికంగా కట్టుకోమని దేవుడు చెప్పాడు. మనుష్య స్వభావం రీత్యా మర్చిపోవటం అనేది సహజము. అందుకే ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని నీవు ధ్యానము చేస్తూ ఉంటే ఆయా పరిస్థితులలో పరిశుద్ధాత్ముడు ఆ వాక్యం ద్వారానే నీతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ యొక్క ముఖ్యమైన పని జ్ఞాపకము చేయటము. ఆయా సందర్భాలలో ఆ పరిస్థితులకు తగినట్లుగా నీకు వాక్యముతో మాట్లాడుతాడు. అప్పుడు వాక్యం ద్వారా నీకు గొప్ప ఆదరణ కలుగుతుంది. ఆదరణ వల్ల ధైర్యం పుడుతుంది. ఆ ధైర్యంలోంచి వచ్చే విశ్వాసం ద్వారా నీవు ఆ పరిస్థితులను లెక్క చేయవు. వాటిని దేవుడికి అప్పగించి నీవు నిశ్చింతగా ఉంటావు. మరి యేసు ప్రభువారు ఆ దోణిలో వెళ్తూ ఉన్నప్పుడు తుఫాను అలలు రేగినప్పుడు శిష్యులు భయపడిపోయి మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అంటారు. మరి వారు నశించిపోతే వారితో పాటు యేసయ్య కూడా నశించిపోవాలి కదా. వారు లోకరీత్యా మాత్రమే చూశారు. అయితే దేవుని కుమారుడే సాక్షాత్తు ఉన్నాడు, సర్వ సృష్టిని సృజించిన వాడే తమకు తోడుగా ఉన్నాడు కాబట్టి మాకు ఏమీ కలగదు అనేటువంటి విశ్వాసం వారిలో లేకపోయింది. అందుకే ఆయన లేచి దానిని గద్దిస్తాడు. ఒక్క మాటతో గద్దించినప్పుడు ఆ గాలి తుఫాను ఆగిపోయాయంట. అన్నీ ఈయనకు లోబడుతున్నాయి, ఈయన ఎవరో అని వారు చెప్పుకున్నారంట. అయితే మనము ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను సంపూర్తిగా తెలుసుకున్న వారముగా ఎలాంటి పరిస్థితుల్లో కూడా చింతించకూడదు, భయపడకూడదు. ఎప్పుడైతే మనము చింతిస్తూ భయపడుతూ మరలా నేను విశ్వాసిని అంటూ ఉన్నామో దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను తక్కువ చేస్తున్నట్టే, చులకన చేస్తున్నట్లే. దేవుని శక్తి సామర్థ్యాల కంటే మన శక్తి సామర్థ్యాలు లేక మన సొంత నీతితో కూడిన మాటల మీద మనం అధికంగా ఆధారపడుతున్నట్లే. అది ఏమాత్రము హర్షించదగినది కాదు. అయితే ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యంతో నింపబడిన వానికి ప్రతి పరిస్థితిలో కూడా వాక్యమే జ్ఞాపకం వస్తుంది. పరిశుద్ధాత్ముడు అలాగా జ్ఞాపకం చేస్తాడు. అందుకే ఆత్మలో వృద్ధి సాధించుట అనేది ప్రాముఖ్యము. ఆత్మ వర్ధిల్లు కొలది అన్ని విషయాలలో వర్ధిల్లుట అంటే ఇదే. నీలో పరిశుద్ధాత్మ వర్ధిల్లినప్పుడు యేసు ప్రభువారి వలె నిశ్చింతగా నీవు కూడా తుఫానులో చక్కగా ఆ తలగడ వేసుకొని నిద్రపోగలవు. అదే విధమైనటువంటి విశ్వాసము, అదేదో మూర్ఖత్వము, గర్వము, అహంకారము కాదు గాని దేవుని యందు ఉన్న అచంచలమైనటువంటి విశ్వాసము. అది బహుధైర్యాన్ని మనలో పుట్టిస్తుంది. తుఫానుల్లాంటి శ్రమలు వచ్చినా ఏమాత్రము తొనకకుండా, బెనకకుండా, బెదరకుండా, భయపడకుండా మనము నిశ్చింతగా ఉండటానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ఆ విశ్వాసము మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా దేవుడు చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకుంటూ కూడా మనలో ఆ విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. ఎప్పుడైతే దేవుడు నీ జీవితంలో గతకాలంలో చేసినటువంటి మంచి అద్భుతాలు, గొప్ప కార్యాలు నీవు జ్ఞాపకం చేసుకుంటావో, అరే నా దేవుడు అలాంటి పరిస్థితుల్లోంచే నన్ను కాపాడాడు కదా, మరి ఇప్పుడు ఈ పరిస్థితిలోంచి కూడా నన్ను కాపాడటానికి సమర్థుడు కదా అనేటువంటి విశ్వాసము, నిరీక్షణ నీలో పెరుగుతాయి. దాని ద్వారా నీవు తొందరపడి తత్తురపాటుతో మాటలు మాటలాడవు, నిన్ను నీవు శపించుకోవు, ఇతరులను నీ పరిస్థితులను బట్టి దూషించవు. కాబట్టి ప్రియులారా, భక్తుడు ఈ యొక్క వాక్యం ద్వారా మరలా మనము దేవుని యందు నిరీక్ష ఉంచాలని, అలాగే ఆయన మన రక్షణకర్త అని, దేవుడని జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించాలి అని మనకు మరి ఒక్కసారి ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము కూడా ఈ వాక్యం ద్వారా మరలా విశ్వాసాన్ని పెంపొందించుకుందాము, విశ్వాసంలో బలపడదాము, ఆత్మలో శక్తిని పొందుకుందాము, నిరీక్షణ కలిగి ఉందాము, దేవునిలో విజయాన్ని సాధిద్దాము. ప్రార్థించుకుందాం. కృపామయుడా, సర్వశక్తిమంతుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచినందులకే నీకే స్తోత్రములు. ఇదిగో మరి నీ పాద సన్నిధిలో నిలవబడి ఉండగా అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మమ్మల్ని కాపాడండి. నీవిచ్చినటువంటి గొప్ప ఆదరణ వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అవును నాయనా, మాలో ప్రతిరోజు కూడా మా యొక్క పరిస్థితులను బట్టి, మా జీవన సాగరంలో ఉన్నటువంటి మాకు వచ్చేటువంటి విపత్కరాల తుఫానులను బట్టి మా ప్రాణము మాలో కృంగిపోతూ ఉన్నదేమో, మాలో తొందరపడుచూ ఉన్నదేమో. అయితే దేవుని యందు మేము నిరీక్షణ ఉంచి నీ యందు ఉన్నటువంటి రక్షణలో ఆనందాన్ని మేము పొందుకున్నప్పుడు మేము నీకు కృతజ్ఞతాస్తుతులు మాత్రమే చెల్లిస్తాం తప్పిస్తే భయముతో కూడిన ప్రార్థనలు ఎన్నడూ చేయము అని నీ వాక్యం ద్వారా మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందులకై నీకే వందనములు. ఎల్లప్పుడూ ఆ వాక్యాన్ని మా హృదయంలోనూ, మా నోట, మా యొక్క నుదుటి మీద, మా యొక్క కన్నుల నడుమ మేము ఎల్లప్పుడూ మా కన్నుల ఎదుట వాటిని ఉంచుకొని ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలోనూ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని గొప్ప ఆదరణ పొందుకొని ఆదరణలోంచి వచ్చిన విశ్వాసం ద్వారా ఆ భయాలను జయించి విజయవంతంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతన సామర్థ్యాన్ని ఈ దినము నుంచి మీరు అనుగ్రహించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాము తండ్రి. ఆమేన్.